తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అయిన చెన్నంశెట్టి మురళీకృష్ణ గారు మనతో ఉన్నారు. ఆయనతో చిన్న ఇంటర్వ్యూ. నమస్కారం అండి మురళీకృష్ణ గారు.
నమస్కారం అండి.
మురళీకృష్ణ గారు, ఈరోజు జగన్ చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అవేమంటే, ప్రభుత్వ పథకాలకి డబ్బులు ఏమైనా మీ నాన్న జోబులోంచి తీసిస్తున్నావా అని. దీనిపైన మీరేమంటారు?
ఒకటండి, మాట్లాడేటప్పుడు వయసు తగినట్లు మాట్లాడాలా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన వయసు ఇప్పటికి 77 సంవత్సరాలు. వాళ్ళ తండ్రితో పాటు అసెంబ్లీలో ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి సీనియర్ చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కాక మన రాజకీయాల్లోకి వచ్చారు. ఈ ప్రజలను సోమరిపోతులుగా చేసినది కేవలం ఇతని పీరియడ్లోనే. ఈరోజు మీరు చూస్తున్నారు, ఒక బేల్దార్ పనికి పోతే 1000 రూపాయలు ఇస్తున్నారు, ఎలక్ట్రీషియన్ పనికి పోతే 1000 రూపాయలు ఇస్తున్నారు, బండలు పడిస్తాను పోతే 1000 రూపాయలు, అంటే 30,000 రూపాయలు నెలకు. ఒక సాఫ్ట్వేర్ కొత్తగా పోతే బెంగళూరుకు ఎక్కడికైనా పోతే 20,000 ఇస్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో పని 1000 రూపాయలకు ఏ చిన్న లేబర్ కానీ 1000 రూపాయలు ఇస్తున్నారు. సంక్షేమ పథకాలని మన రాష్ట్రం డివైడ్ అయిపోయిన తర్వాత 2014 తర్వాత డివైడ్ అయిన తర్వాత మన రాష్ట్రం లో బడ్జెట్లో ఉంది. లో బడ్జెట్తో కేంద్ర ప్రభుత్వంతో అప్పుడు మాట్లాడుకొని చంద్రబాబు నాయుడు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అమరావతి నిర్మాణం కానీ, పోలవరం నిర్మాణం కానీ అనేక రకాలు తీసుకొచ్చి డబ్బు తీసుకొచ్చి అభివృద్ధి చేశాడు. అర్ధాంతంగా 2019లో అధికారం పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రజలకు పథకాలు పెట్టి ఆ పథకాలు ప్రజల నుంచి మళ్ళా ముక్కు పిండి వసూలు చేశాడు. అంటే నేను చెప్పేది ఏమంటే, పథకాలు అనేటివి మంచి పథకాలు. నీకు వృద్ధులకు పెన్షన్ ఇవ్వడం 3,000 రూపాయలు. ఈరోజు ఎక్కడైతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారో ఎలక్షన్ సూపర్ 6 పథకాల్లో మొట్టమొదటి సంతకం పెట్టి 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే 2,250 రూపాయలు పెంచుకుంటూ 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 5 ఏళ్ళు గడిపాడు. అంటే ఇక్కడ ప్రజలు ఇంతకుముందు జీతం ఉద్యోగస్తులకు 5వ తేదో 10వ తేదో వస్తా అనేది వాళ్ళ చెక్ బౌన్స్లు అయితేనే పాపం వాళ్ళ సివిల్ స్కోర్ పోయి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎంప్లాయీస్ బాధపడ్డారు. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత 1వ తేదీ జీతాలు పడుతున్నాయి. అంటే ఈ ప్రభుత్వము ఆ ప్రజలకు సూపర్ 6 పథకాలు దీపం పథకం కింద 3 సిలిండర్ చెప్పాడు, అమలు చేస్తున్నారు. ఎక్కడైతే ఈ రాష్ట్రాన్ని పూర్తిగా ఇసుక మాఫియాని పెట్టి లూటి చేసేసారు, భూమాఫియాని పెట్టి భూమి చేసేసారు, ఎక్కడ బ్రాందీ షాపులు పెట్టి పిచ్చి పిచ్చి మంది అని చెప్పి ప్రజలు ఎంతోమంది అమాయకులను చంపి ఈ రాష్ట్రంలో మద్యాన్ని ఎట్లా ఏ రూపాయలు మీరు చూశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అనేది ప్రజలకు అర్థమయ్యి అతను 11 సీట్లు కూర్చోబెట్టారు. ఆ డబ్బును ఎక్కడ విపరీతమైన అప్పును తీసుకొచ్చి పథకాలు కొన్ని ఇచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా చేశాడు. కానీ ప్రజలు గమనించారు, అతను ఎక్కడైతే పథకాలు ఇచ్చాడో అదే మనకు కరెంటు ఛార్జీలు చూశారు, విపరీతంగా పెంచి మన మీద చేశాడు. పన్నులు చూశారు, విపరీతంగా పన్నులు పెంచాడు. ప్రత్యేకంగా దానికి ట్యాక్స్ దీనికి ట్యాక్స్ అని చెప్పి ప్రజల నుంచి ముక్కు పిండి ఈ 5 ఏళ్ళ కన్నా ఉండింటే కన్నా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది వేల మంది ఊరేసుకుని చచ్చిపోయారు. చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి గారి రేటుకు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ చేస్తున్న పథకాలన్నీ అందరు ప్రజలకు అర్థమవుతున్నాయి. నిదానంగా గతంలో ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే ఆ ప్రభుత్వాన్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టారో, ఈరోజు ఆర్థికంగా కోలుకుంటూ పథకాలను అమలు ఒకటికొకటి అమలు చేసుకుంటూ మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ వస్తున్నారు. దీనికి గతంలో మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా తీసుకొచ్చి అతనేమైనా వాళ్ళ నాయన డబ్బు ఇస్తున్నాడా? లేదు కదా. ఎవరు ఇచ్చినా ప్రభుత్వం ద్వారా డబ్బులు ఇవ్వాల్సిందే. కానీ సంక్షేమ పథకాలు పెట్టేటప్పుడు ప్రజలకు ఏమవసరమో ఏంటి అని చూసుకొని పెట్టాలా. విచ్చలవిడిగా హామీలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకొచ్చాడు. దాన్ని ఎక్కడైతే సరిదిద్దాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రతి జాగ్రత్తగా ఒక ఒక్క ప్రజలు చూస్తున్నారు. అమరావతి నిర్మాణం శరవేగంగా జరుగుతుంది, పోలవరం శరవేగంగా జరుగుతుంది. దానికి తోడు ఒక్కొక్క పథకాలు ఏవైతే సూపర్ 6 పథకాలు చెప్పారో అవన్నీ ఒకటొకటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఒక 2-3 నెలల్లో పూర్తి పథకాలు ఏవైతే చెప్పాడో అవన్నీ అమలుకి వస్తాయి. దానికి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ తీసుకొని పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారిని కోఆర్డినేషన్ చేసుకుని గ్రామీణ ప్రాంతాలు చూడండి, గతంలో రోడ్లు అనేది ఎక్కడ లేకుండా ఉన్నాయి. ఈరోజు గ్రామీణ ప్రాంతాలు పూర్తిగా రోడ్లు వచ్చాయంటే దీనివల్ల ఖచ్చితంగా జగన్మోహన్ గారు గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా నెక్స్ట్ అధికారంలోకి వచ్చేది మళ్ళీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.